Bigg Boss season నైన్లో రెండో వారం నామినేషన్లో భాగంగా మొత్తం ఏడు మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా మొదటి రోజు ఎవరెవరికి ఎంతెంత శాతం ఓటింగ్ జరిగిందో ఒక్కసారి చూసేద్దాం. సో ఎవరు ఊహించలేని కంటెస్టెంట్, అందరికంటే అందనంత ఎత్తులో ఓటింగ్ పడుతున్న కంటెస్టెంట్ సుమన్ శెట్టి. సుమన్ శెట్టికి మొత్తం నలభై రెండు శాతం ఓటింగ్తో మొదటి స్థానంలో కొనసాగుతున్నాడు. సుమన్ శెట్టికి ఇంత ఓటింగ్ గల కారణం ఆయన యొక్క మనస్తత్వం అనే చెప్పాలి. ఆయన హౌస్లో మాస్క్ లేకుండా జెన్యున్గా ఆడుతున్నారు కాబట్టి ఆయనకి ఆడియన్స్ ఇంతలా కనెక్ట్ అయిపోయారనే చెప్పాలి. ఇక రెండవ స్థానంలో భరణి ఇరవై ఆరు శాతం ఓటింగ్తో కొనసాగుతున్నారు. నిన్న భరణిని ఒక గుడ్డు విషయంలో అందరూ టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక మూడవ స్థానంలో హరిత హరీష్ ఎనిమిది శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక నాలుగవ స్థానంలో డెమోన్ పవన్ ఏడు శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక ఐదవ స్థానంలో ఫోరా షైని ఆరు శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. ఇక ఆరవ స్థానంలో ప్రియా శెట్టి ఐదు శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. ప్రియాకి బయట చాలా అంటే చాలా నెగిటివ్ ఉందనే చెప్పాలి. అనవసరమైన దానికి కాని దానికి అరుస్తూ ఉంటుంది. ఇది జనాలకి నచ్చలేదు కాబట్టి ఈ అమ్మాయి కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా ఆమెను బయటకు తీసుకురావాలని ఓటింగ్ అనేది కూడా అంతగా జరగట్లేదనే చెప్పాలి. ఇక చివరి స్థానంలో మనీష్ మర్యాద కేవలం మూడు శాతం ఓటింగ్తోనే కొనసాగుతున్నాడు. మనీష్ మర్యాదకి మొన్న సంచాలక్గా చేయడం వల్ల చాలా అంటే చాలానే చెప్పాలి. మరి మొత్తానికి రెండవ వారం ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్తారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.